నేటి భారత్ న్యూస్ కి స్వాగతం. కర్నూలు ఈనాడు కార్యాలయంపై వైసీపీ నాయకులు దాడి. రాజ్విహార్ సెంటర్లో ఉన్న కార్యాలయంలో అద్దాలు, ఫర్నిచర్ ధ్వంసం. ఒక్కసారిగా వైసీపీ కార్యకర్తలు ఆఫీసుపై రాళ్ల దాడి చేశారు. రోతరాతల ఈనాడు డౌన్ డౌన్ అంటూ నినాదాలు చేశారు. ఈనాడులో తమ నాయకుడి వార్తను అవాస్తవంగా రాశారంటూ ఫైర్ అయ్యారు. ప్రజలలో ఆదరణ ఉన్న నాయకుడిని టార్గెట్ చేస్తూ తప్పుడు రాతలు రాస్తున్న ఈనాడులో పాణ్యం ఎమ్మెల్యే కాటసాని రాంభూపాలరెడ్డి భూ కబ్జాల కథనం ప్రచురించడంతో ఆగ్రహానికి లోనైన వైసీపీ కార్యకర్తలు ప్రజాస్వామ్యంలో మీడియా స్వేచ్ఛ హరిస్తున్న నాయకులపై చర్యలు తీసుకోవాలని జర్నలిస్టులు మండిపడుతున్నారు.
నాకు ఒక ఎమ్మెల్యే గురించి రాస్తే సీఎం గురించి రాస్తే కూడా కొట్టేసుకోనా?
రాస్తే కూడా కోర్టేసుకో. ఏమైనా యువ గురించి రాస్తే కొట్టేసుకుంటావా? మీరు అడుగు పైకి పోవాలని అంటే అదే మేము కూడా అడుగుతాం.
మీది పద్ధతి కాదన్నా. సీఎం గురించి రాస్తే కూడా మీరు వాళ్ళకే సపోర్ట్ చేస్తారు. రామోజీ రావు, రామోజీ రావు, రామోజీ రావు, రామోజీ రావు. జై జగన్, జై కాటసాని, జై కాటసాని. రామోజీ రావు, రామోజీ రావు.
ఈనాడు వైఖరి వెంటనే Down down Ramoji Rao, down down.
Katasani నాయకత్వం, కాటసాని నాయకత్వం. జై జగన్, జై జగన్, రామోజీ రావు.
తప్పుడు రాష్ట్ర ఈనాడు, తప్పుడు రాష్ట్ర ఈనాడు. జై జగన్, జై జగన్. రాజా రాంభూపాల్ గారి నాయకత్వం. రోతరాతల ఈనాడు, ఈనాడు వైఖరి, ఈనాడు వైఖరి.
ఎక్కడిగా?
దేనికని వాళ్ళు గుద్దలు చూడండి పోయి. ఇప్పుడు వచ్చి బిల్డప్ దెంగుతున్నా. మట్ట విషయాలు చెప్తాను, కొంచెం ఫస్ట్ మాట ఇచ్చారు. పార్టీ విషయాలు అడిగారు చెప్తాను.
ఈ విధమైన విష ప్రచారాలన్నీ కూడా ప్రజలను తప్పుదోవ పట్టించడానికే. ఎందుకంటే మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ప్రజల్లో ఉన్న ఆదరణ చూసి ఓర్వలేక, అలాగే ఎవరైతే ముఖ్యమైన నాయకులు ఉంటారో, ప్రజల్లో ఆదరణ కలిగిన నాయకులు ఉంటారో వాళ్ళనే టార్గెట్ గా చేసుకుని ఇలాంటి తప్పుదోవలు విష ప్రచారాలు చేస్తున్నాయి. ఆ కోవలోకే మా రాంభూపాల్ రెడ్డి గారు, ఎవరైతే మా కాటసాని రాంభూపాల్ రెడ్డి గారు పాణ్యం ఎమ్మెల్యేగా ఉన్నారో ఆయన ప్రజల మనిషి. ఆయన ఎప్పుడు ప్రజల కోసమే బ్రతికే ఆయనను కూడా, అంటే ఎందుకంటే ఆయనకున్న ఆదరణను, ప్రజల్లో ఆదరణను చూసి ఓర్చలేక తెలుగుదేశం వాళ్ళకి ఇక్కడ పాణ్యంలో డిపాజిట్లు గల్లంతయ్యాయని వాళ్ళకి తెలిసిపోయే ఇలాంటి విష ప్రచారాలన్నీ చేస్తున్నారు. ఇవన్నీ కూడా మేము తిప్పి కొట్టడానికి మేమందరం రెడీగా ఉన్నాం. మా కాటసానన్న కోసం మేము ఎంతకైనా తెగిస్తాం. ఎందుకంటే ఆయన ప్రజల కోసమే ఉన్నారు, ప్రజల కోసమే బతుకుతున్నారు తప్ప ఆయన కానీ ఆయన కుటుంబం కానీ ఏ రోజు కూడా ఏ విధమైన ఎంక్రోచ్మెంట్స్ కానీ ఏ విధమైన ఇబ్బందులు ఎవరిని పెట్టలేదు. అవన్నీ నిరూపిస్తే అన్న కూడా ఇంతకు ముందు కూడా చెప్పారు, ఎవరైనా కానీ ఇవన్నీ నిరూపిస్తే వాళ్ళకే రాసిస్తా అని చెప్పి. అసలు వాళ్ళకి ఏమైనా బుద్ధి, జ్ఞానం, సిగ్గు, శరం ఏమైనా ఉన్నాయా అని మేము కూడా అడుగుతున్నాం పచ్చపత్రికలను. ఎందుకంటే అభివృద్ధి లక్ష్యంగా ప్రజల కోసమే పనిచేసే మా నాయకుల మీద బురద చల్లడానికి వీళ్ళు కంకణం కట్టుకున్నారు. ఇంత సిగ్గుచేటు పని ఏది ఉండదు. ధైర్యం ఉంటే ఈ ఎలక్షన్లలో వాళ్ళు ఎదుర్కోవాలి, కానీ ఎలక్షన్లను ఎదుర్కోలేక పిరికి పందల్లాగా ఇలాంటి చెత్త చేష్టాలు, అలాగే మా నాయకుల గురించే కాదు మా నాయకుల కుటుంబాలలో ఉన్న ఆడవాళ్ళ గురించి కూడా ఇంత నీచంగా ఇలాంటి పనులు, ఇలాంటి మాటలు మాట్లాడడం మేము కూడా ఖండిస్తున్నాము. మేము కూడా అన్నిటికీ రెడీగా ఉన్నాం. వాళ్ళే కాదు తెలుగుదేశం వాళ్ళు ఇలాంటి మాటలు మాట్లాడేది నిరూపిస్తే మేము కూడా దేనికైనా రెడీగా ఉన్నాం. మేమైతే వదిలే ప్రసక్తే లేదు.
ఎందుకంటే ఇంత ఇంత తప్పుడు రాతలు రాస్తున్నారు, నిరూపించగలరా? నిరూపించాలనుకుంటేనే రాయాలి. ఈ విధంగా ఎమ్మెల్యే గారికి అదే ఇంత ఇంత పత్రికలలో రాస్తున్నారు కదా, ఆయన కబ్జాలు చేస్తున్నారు, అన్ని చేస్తున్నారంటే ఇంత ప్రజాదరణ వస్తుందా? అది మీరు పత్రికలు తెలుసుకోవాలి, పత్రికలు తెలుసుకొని రాయాలి. ఇంతమంది జనాలలో ఓర్చలేక కాటసాని నాయకత్వానికి ఇంత బలం ఉందని వాళ్ళు ఓడిపోతారని ఖచ్చితంగా భావించి ఈ విధంగా తెలుగుదేశం పార్టీ వాళ్ళు పత్రికాముఖంగా ముందుకు వస్తున్నారు. కానీ ఎవ్వరు ఏం చేయలేరు. ఒకసారి మీరే గమనించండి, ఇంతమంది జనాలు స్వచ్ఛందంగా ఎందుకు వచ్చారు? ఆయన అభిమానం కోసము, ఆయన కోసము ఒక్కసారి ఆయన పిలిస్తే చాలు వేలాది మంది తరలి వస్తారు. ఆ తరలింపులోనే ఈ పత్రికలన్నీ గాలిలో కొట్టుకుపోతాయి, బూడిదై నాశనం అయిపోతాయి. మీరు అందరూ ఇదే పత్రికాముఖంగా తెలుస్తున్న ఏదంటే కాటసాని నాయకత్వాన్ని మీరెవ్వరూ ఓడించలేరు. ఇది ఖచ్చితంగా తెలుసుకొని ఇప్పటికైనా మీరు పత్రికల్లో మీరు రాయాలంటే మ్యాటర్ లేకుంటే మా ఎమ్మెల్యే గారు కాదు, మీకు చాలా మంచి మంచి పనులు చేసినటివన్నీ మ్యాటర్లు ఉంటాయి, అవి రాసుకొని తెలుసుకోవాల్సిందిగా నేను కోరుకుంటున్నాను.
రాజకీయ చరిత్ర కలిగినటువంటి పెద్దాయన శ్రీ కాటసాని రాంపాల్ రెడ్డి గారి మీద ఈరోజు ఈవెన్ ఆయన కుటుంబం ఆడపడుచుల మీద కూడా ఈరోజు రామోజీరావు గారు రాతలు రాయడం జరిగింది. ఇది ఎంతవరకు సమంజసం అని చెప్పి నేను పత్రికాముఖంగా పెద్దలు మిమ్మల్ని అడుగుతున్నాను. నేను ఇంట్లో ఉన్న ఆడవాళ్ళు ఏం చేసినారు? ఆయన గారు శ్రీమతి ఎప్పుడు కూడా అన్నదాన కార్యక్రమాలు అయితేనేమి యాగంటి దానికి ఆమె మొత్తం సేవా ట్రస్ట్కు అధ్యక్షురాలు, మేనేజింగ్ డైరెక్టర్. దానికి ఎవ్రీ డే నిత్యాన్నదానం చేసేటువంటి ఆ అన్నపూర్ణ మీద రాయడానికి మీకు చేతులు ఎలా వచ్చాయని చెప్పి మీ పత్రికాముఖంగా అడుగుతున్నా. మీకు దమ్ము ధైర్యం ఉంటే ఒక్కటి ప్రూఫ్ చేసి చూపేయండి. పేర్లు పెట్టి ఈరోజు అన్నారు కదా, కేవలం ఓర్వలేని చేష్టాలు ప్రజాక్షేత్రంలో ఆయన మీద నెగ్గలేక జిల్లాలోనే సీనియర్ నాయకుడు వైఎస్ఆర్సీపీ తరపున అని చెప్పేసి మీరు దాన్ని జీర్ణించుకోలేనటువంటి ప్రతిపక్షాలు పత్రికలతో పచ్చపత్రికలతో కుమ్మక్కై ఈరోజు అసాంఘికమైనటువంటి పచ్చరాతలకు దాడి చేసి ఈరోజు మా సీనియర్ నేత పెద్ద ఆయన శ్రీ కాటసాని రాంపాల్ రెడ్డి కుటుంబం మీద హేయమైనటువంటి రాతలతో దాడి చేయడం జరిగింది. ఆయన కార్యకర్తలుగా, పార్టీ శ్రేణులుగా స్వచ్ఛందంగా ఆడపడుచులందరూ మద్దతుగా తరలివచ్చి శాంతియుతంగా ఈరోజు వాళ్ళ వాళ్ళ ధర్నాని చేస్తున్నారు. కాబట్టి ఒకటి పత్రికలు కూడా గమనించాలి. రాజకీయ పరంగా దమ్ముంటే ఎంతైనా ఎదుర్కోవచ్చు, కానీ ఇంట్లో వాళ్ళని టార్గెట్ చేసి, ఆడపడుచుల్ని టార్గెట్ చేసి రాతలు రాయడం అనేది అంత ముదుసలి వయసు వచ్చినటువంటి రామోజీరావు గారికి ఎట్లా మనసు ఒప్పిందని చెప్పేసి పత్రికాముఖంగా అడుగుతున్నా. 1000 ఎకరాలు నువ్వు అక్రమంగా కబ్జా చేసి తెలంగాణలో రామోజీ ఫిల్మ్ సిటీ ఎట్లా నిర్మించినావు, దాంట్లో అసైన్మెంట్ ల్యాండ్ ఎంత ఉంది అనేది కూడా కాంగ్రెస్ పార్టీ, దానికి తోక పార్టీ అయినటువంటి కాంగ్రెస్ పార్టీ కూడా ఇప్పుడు అధికారంలో ఉంది కూడా, అది కూడా నిగ్గుదేల్చి మా పెద్ద ఆయన కానీ కాటసాని రాంపారెడ్డి కానీ ఆయన కుటుంబం కానీ కూడా కడిగిన నిప్పు వాళ్ళని టచ్ చేస్తే ఇట్లనే కాలిపోతారు తప్ప మా పెద్ద ఆయనకంటూ ఎటువంటిది కూడా ఆయన శరీరం గోటి మీద ఉన్న ఒక ఎంటిక కూడా పీకలేరు. కాబట్టి దయచేసి ఖబర్దార్, ఇంకొకసారి ఇట్లాంటివి రిపీట్ అయినంటే మాత్రం ఇబ్బంది పడతారు.
మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. లేటెస్ట్ న్యూస్ కోసం నేటి భారత్ ఛానల్ను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.